హాయ్ ఫ్రెండ్స్, హలో, నమస్తే. నాన్ వెజ్ బోర్ కొట్టేసింది, బయట ఫ్రైడ్ రైస్లు టేస్ట్ అనిపించలే. ఏదన్నా డిఫరెంట్గా ట్రై చేద్దామంటే ట్రై చేస్తే టేస్ట్ అద్దరిపోయింది అంతే. ఈసారి నేను ట్రై చేసింది సింపుల్గా పన్నీర్ ఫ్రైడ్ రైస్. నేను చేసింది చాలా సింపుల్గా, ఒక గుప్పెడు పన్నీర్ ముక్కలు, ఒక గుప్పెడు జీడిపప్పు, ఒక గుప్పెడు క్యారెట్ ముక్కలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవన్నీ వేసి ఫ్రై చేశాక పసుపు, సాల్టు, ఎలాచీ పౌడరు, కారం, మిరియాల పొడి, ధనియా పొడి ఇవన్నీ వేసి మంచిగా రోస్ట్ చేసుకున్నాక మంచి వేడి వేడి అన్నం పొడి పొడిలాడుతూ వేసుకోవాలి. ఎందుకంటే చల్లారిపోయిన రైస్ని రీహీట్ చేయకూడదు. అందుకే మనం వేడి రైస్ తీసుకుని మళ్ళీ మనం స్టిర్ చేసుకుంటున్నాం. మంచిగా తిప్పుకుని చూడండి ఎంత టెక్స్చర్ బాగా వచ్చిందో. ఇంతేనండి. ఇంత వేడి వేడిగా అట్లా సర్వ్ చేసుకుంటే అర్ధరాత్రి పూట మన ఆత్మరావు శాంతించడానికి పన్నీర్ ఫ్రైడ్ రైస్ అదిరిపోయింది అంతే. లైట్గా కొత్తిమీర గార్నిష్ చేసుకున్న ప్లేట్లో పెట్టుకున్నామా, తిన్నామా, అసలు అదిరిపోయింది అంతే. నచ్చిందా? మీరు ట్రై చేయండి. వెళ్ళే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.